హాయ్ అండి, చూడండి చిన్నపిల్లలకైతే ఫ్రాక్ అయితే కుడుతున్నాను. అట్లాగే కటింగ్ స్టిచ్చింగ్ అయితే రెండు ఉంటాయి చూడండి వీడియోలో. చూడండి పొడవు అయితే ఇట్లా మడత పెట్టుకోవాలి, రెండు మడతలు వేసుకొని ఎక్కువ ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. మనకు లెంత్ ఎంత కావాలో అంత చూసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే పదకొండు అయితే పెట్టాను లెంత్ పొడవు. ఇదైతే కింది భాగం కుచ్చులు పెట్టుకోవడానికి ఇంత అయితే సరిపోతుంది మనకి. చూడండి అట్లాగే బాడీ పార్ట్, ఇది ఈ బాడీ పార్ట్ కూడా మనకు ఎంత అవసరం ఉందో అంత తీసుకోవాలండి. సైజు పిల్లల సైజుని బట్టి తీసుకోవాలి. లెంత్ కూడా మనం పొడవు ఎంత కావాలనుకుంటున్నామో అంత కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్నాను నేను. ఇదైతే ఉక్సుల పట్టి కాజాల పట్టి అయితే దీంట్లోనే వేస్తున్నాను. సపరేట్ క్లాత్ అయితే ఏమేయట్లేదు. దీంట్లోనే మలిపి కుడితే ఈజీగా అయిపోతుంది. క్లాత్ ఎక్కువ ఉంటే ఇలా తీసుకోండి, ఈజీగా ఉంటుంది. లేదంటే సపరేట్ క్లాత్తో కూడా వేసుకోవచ్చు. మీకు అర్థం కాకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? చూడండి ఈ విధంగా అయితే రౌండ్ నెక్ సంక భాగం అయితే గీసుకోవాలి, మార్క్ వేసుకొని దీంతో పాటు కట్ చేసుకోవాలి. చిన్నపిల్లలు కదండి, నెక్ అయితే చిన్నగానే పెట్టుకోండి. నేనైతే డిజైన్ పెడుతున్నా కాబట్టి కొంచెం పెద్దగానే పెట్టాను. మీరు చూసి కట్ చేసుకోండి. చిన్నపిల్లలకి కొంచెం చిన్నగానే కట్ చేసుకుంటే ఒకవేళ సరిపోకున్నా తర్వాత కట్ చేసుకోవచ్చు మనం కుట్టేటప్పుడు. ముందే పెద్దగా కట్ చేసుకున్నాం అనుకో నెక్ పెద్దగా అయిపోతుంది. చూడండి ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ సంక భాగం ఉంది కదా, అవి అయితే ఓపెన్ చేసేసుకోవాలండి. చూడండి ఇగో నేను చూపించే విధంగా అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇగో సపరేట్ చేస్తున్నాను. ఇదైతే ముందర పార్ట్. చూడండి ముందర పార్ట్ ఇట్లా రౌండ్ గల్ అయితే కట్ చేసుకున్నాను. ఇవి వెనక్కి భాగం ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఇట్లాగా. ఓకేనా? ఇక్కడ సంక భాగంకి మనం కుచ్చులు అయితే పెట్టుకోవచ్చు, హ్యాండ్స్ అన్నీ వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈ హైట్ అయితే వచ్చేస్తుంది మనకి. వన్ ఇయర్ పాపకు కూడా సరిపోతుందండి. మంత్స్ బేబీ నుంచి వన్ ఇయర్ వరకు వస్తుంది. త్రీ ఫైవ్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పాపకి. ఇప్పుడైతే మనం కుట్టుకుందాం, చూపిస్తాను కుట్టేది ఎలాగో చూపిస్తాను చూడండి. చూడండి నేను ముందర డిజైన్ పెడతాను కదా, సమోసా మోడల్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని చూడండి నేను చూపించే విధంగా అయితే ఇలా పెట్టుకోవాలి. నేను నెక్ పెద్దగా కట్ చేసిన అన్నా కదా, డిజైన్ ఇట్లా దీనిలాగా పెట్టడానికి నెక్ అయితే కొంచెం పెద్దగా కట్ చేసిన నేను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ సేమ్ లైనింగ్ కూడా దానిలాగే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇగో ఈ విధంగా పెట్టేసుకొని కుట్టుకోవాలి. మనం రౌండ్గా ఒక కుట్టేసుకోవాలి, మలిపేస్తామండి, అందుకని కుట్టేసుకోవాలి రౌండ్గా. చూడండి ఈ విధంగా అయితే కుట్టేసుకోండి. కుట్టేసుకున్న తర్వాత చిన్న టాకాలు అయితే వేసుకోవాలి. కట్ ఏమంటారు, టాకాలు కాదు సారీ, ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి, టక్స్ అయితే ఇచ్చుకోవాలి.
ఈ విధంగా చూడండి, నేను చూపించే విధంగా అయితే టక్స్ ఇచ్చుకొని అది తిప్పేసి మళ్ళీ దాని మీద ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా అంటే నీట్గా వస్తుందండి మనకి. చూడండి, అదేవిధంగా పైన కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. చూసారా, నెక్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు వెనక్కి పార్ట్ ఉంది కదా, అది కూడా సేమ్ దీనిలాగానే కుట్టేసుకోవాలి. రెండు అలాగే కుట్టేసుకున్న తర్వాత ఉక్సుల పట్టి కాజాల పట్టి నేను దీంట్లోనే మలుపుతాను కదా, ఈ విధంగా అయితే మలుపుకోవాలి. చూడండి, ఇటు చూపించే విధంగా అయితే ఉక్సుల పట్టి కాజాల పట్టి రెండు వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే వేసేసుకోండి. రెండు ఒకటే సైడ్ కాకుండా చూసుకొని వేసుకోండి. చూసారా ఎంత నీట్గా అనిపిస్తుందో, చాలా నీట్గా వస్తుందండి ఇలా వేసుకుంటే కూడా. ఓకేనా, ఇప్పుడైతే షోల్డర్లు అయితే జాయింట్ వేసుకుందాం. చూడండి, ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇలా పెట్టుకోవాలి. నేను చూపించే విధంగా పెట్టుకొని షోల్డర్లు అయితే జాయింట్ అయితే చేసుకోండి. చూసారా, ఈ విధంగా అయితే జాయింట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజాల పట్టి ఉంది కదా, దాన్ని మాత్రం ఇలా మనం ఒక ఉక్సు భాగం అంతా వదిలేసుకోవాలి. మనం ఉక్సు పెట్టుకునేంత వదిలేసుకొని కొంచెం కుట్ట అయితే వేసుకోవాలి. ఒక త్రీ ఇంచెస్ సైజుని బట్టి కూడా వేసుకోవచ్చండి. వెనక భాగం కూడా ఎలా వచ్చిందని చూపిస్తున్నాను మీకు. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు సమానంగా పెట్టుకొని ఇట్లా ఒకదానిపైన ఒకటి ఇలాగా పెట్టాలి. చూడండి, ఇలా పెట్టేసుకొని కింది నుంచి అయితే కుట్టు అయితే వేసుకోవాలి. మొత్తం ఓపెన్ లేకుండా కొంచెం పైన ఉక్సు ఒక ఉక్సు వచ్చేటట్లు ఓపెన్ పెట్టుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా అయితే ఇగో ఈ విధంగా అయితే పెట్టేసుకొని సగం వరకు కుట్టేసుకోండి. ఒక ఉక్సుకు పైన వదిలేసుకొని మళ్ళీ రివర్స్ కుట్టు అయితే తీసుకురావాలి. చూడండి, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది మనకి. ఇది ఓపెన్ ఉన్నది ఉక్సు పెట్టుకోవాలి కాజా. ఓకేనా, ఇది మాత్రం రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కుట్టుకుందాము. చూడండి, ఇది క్లాత్ అయితే ఇంత తీసుకున్నాను, చిన్నపిల్లలదే కాబట్టి చిన్నగా పెడదామని రెండు మడతలు పెట్టేసి ఇగో ఈ విధంగా నేను చూపించే విధంగా అయితే కుచ్చులు అయితే పెట్టుకోండి చిన్న చిన్నగా. మీకు క్లాత్ లేకుండా కూడా కింద ఇట్లా మలిపి కుట్ట కుట్టేసుకొని ఇట్లా కుచ్చులు కూడా పెట్టుకోవచ్చు. అట్లయినా ఓకే, ఇట్లయినా ఓకే. ఓకేనా, చూడండి, ఇట్లా చిన్న చిన్నగా కుచ్చులు అయితే పెట్టుకోవాలి. ఈజీగా అండి, చిన్నపిల్లలది తొందరగా అయిపోతుంది.
టైం ఓపికతో పని, మనకు టైం రాని వాళ్ళకు కొంచెం లేట్ అవుతుంది, వచ్చే వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. చూసారా, చిన్న చిన్నగా కుచ్చులు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ కొంచెం ఖాళీ ప్లేస్ పెట్టాను కదా ముందుకు, అదైతే కుట్లకు పోతుందని కొంచెం అటు ఇటు వదిలేసుకొని మధ్యలో ఎక్కువ కుచ్చులు అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా పైన పెట్టేసుకోవాలి, కింద బాడీ పార్ట్ పెట్టి పైన మనం కుచ్చులకైతే పెట్టేసుకోవాలి. ఇట్లా నేనైతే డైరెక్ట్ పెట్టేస్తున్నాను. మీరు ఫస్ట్ బాడీ పార్ట్ కాకుండా కింది లంగకి కుచ్చు పెట్టుకొని కూడా అట్లా కూడా పెట్టుకోవచ్చు. పెద్ద కుట్టు అయితే పెట్టుకోండి. పెద్ద కుట్టు పెట్టుకున్నాక మళ్ళీ అది మొత్తం కుట్టేసిన తర్వాత మళ్ళీ చిన్న కుట్టు అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా చిన్న చిన్నగా మనకి క్లాత్ని బట్టి కుచ్చు అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా పైన క్లాత్ ఒకటే కుచ్చు పెట్టుకోవాలి. కింద బాడీ పార్ట్ ఉంది కదా, దానికి సరిపోయేటట్టు మొత్తం అయితే కుచ్చు పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది మనకి. ఇక ఇట్లా బాడీ పార్ట్ కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇప్పుడు లైనింగ్ కూడా అలాగే వేసేసుకుందాం. రెండు ఒకటేసారి పెట్టచ్చు, కానీ పిల్లలకి గుచ్చుకుంటుందని ఇది లోపలికి వెళ్ళిపోతుందండి. లైనింగ్ ఒక సైడు, పైన మెయిన్ క్లాత్ ఒక సైడ్ పెట్టేసి వేస్తే పిల్లలకి బాడీకి గుచ్చుకోదని నేనైతే ఇలాగైతే కుట్టాను. చూడండి, ఇట్లా చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా అయితే వేసుకోండి. ఇప్పుడు మనం కింద క్లాత్ ఎట్లా కుట్టినామో ఇది కూడా సేమ్ అలాగే కుట్టేసుకోవాలి. కుచ్చులు పెట్టేసుకొని ఇది కూడా అలాగే కుట్టేస్తే మనకి కుట్టు అనేది పైనకి కనిపించదు. చూడండి, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. కుట్టు మాత్రం లోపల ఉండిపోతుంది, పిల్లలకైతే కుచ్చుకోదు. ఈ విధంగా ఇది లోపలికి వెళ్ళిపోతుంది, పిల్లలకు కూడా ఫ్రీగా ఉంటుంది. అదేవిధంగా ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా వేసేసుకోవాలి. ఓకేనా? వేసేసుకున్న తర్వాత ఇగో ఇట్లా సైడ్లకు మనకు సైజుని బట్టి సైడ్లు మొత్తం కుట్టేసుకోవాలి. సింపుల్గా అయిపోతుంది. మనం ఏమైనా డిజైన్లు కావాలన్నా డిజైన్లు కూడా పెట్టుకోవచ్చు అండి, ఓపికతో పని. ఓకేనా ఫ్రెండ్స్? మిషన్ కుట్టడం ఈజీగా అనిపిస్తుంది, కానీ కుట్టే వాళ్ళకి తెలుస్తుందండి అది ఈజీగా కాదా అనేది మనకే అర్థమవుతుంది కుట్టేటప్పుడు. చూడండి, రెండు కుట్లు అయితే వేసుకోవాలి. అట్లాగే సైడ్లకు కూడా కొంచెం సన్నగా కట్ చేసుకొని మళ్ళీ పైన కుట్టుకోవచ్చు, లేదంటే సైడ్ అంచు పోండి కుట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రాక్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఓకేనా? ఫ్రాక్ అయితే కంప్లీట్. ఎంత బాగుందో కదా.
బాయ్ మరి, ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నచ్చితే లైక్ చేయండి.